హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to talks with me. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా అంటే చాలా బాగున్నాను. మీరందరూ కూడా ఇంకా ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియోలో నాకు పుట్టింటి నుండి వచ్చినటువంటి సారే, అలానే ఒక డ్రెస్ని మీ అందరితో పాటు షేర్ చేస్తూ, అత్తింటి నుంచి కూడా కొన్ని వస్తువులు అయితే వచ్చాయండి. అవి కూడా ఏమిటో మీ అందరితో పాటు షేర్ చేస్తున్నాను. సరదాగా మీరు కూడా చూసేయండి. పుట్టింటి నుంచి వచ్చే శారీ లక్షల లక్షలు లేకపోయినా మనకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది కదా మన ఆడవారికి. మన అత్తింటి వాళ్ళు పదివేలు పెట్టి చీర కొన్నా వంద రూపాయలు పెట్టి మన పుట్టింటి వాళ్ళు పెట్టిన చీరే మనకి గొప్పగా అనిపిస్తుంది కదండి. మనకి మన పుట్టింటి మీద ఉన్నటువంటి మమకారం అటువంటిది మరి. అయినా నావి చిన్న చిన్న కోరికలండి. చిన్న చిన్న కోరికలు, చింతలు లేని వేడుకలు కోరుకునే జీవితమే నాకు చాలా ఇష్టం. నాకు ఎప్పటి నుంచో కూడా శ్రావణ మాసంలోనే కాదు, అలానే సంక్రాంతి పండుగకే కాదు, దీపావళికే కాదు, ఈ మూడు సార్లు కూడా నాకు పుట్టింటి నుంచి అయితే ఒక చీర అయితే వస్తుందండి. అంటే చీర రూపంలో ఇవ్వరు, డబ్బులు ఇస్తారు, నీకు నచ్చింది ఏమైనా కొనుక్కో చీర అని చెప్పేసి. వాటితో నాకు నచ్చినటువంటి చీర తీసుకుని మిగిలినవి ఏదైనా గోల్డ్ కానీ వెండి కానీ ఇలాంటివి కొంటూ ఉంటానన్నమాట. నాకే కాదండి, మా అమ్మ వాళ్ళకి కూడా మా అమ్మమ్మ అలానే ఇచ్చేదట. అమ్మ కూడా అమ్మమ్మ ఇచ్చిన డబ్బులు అన్నీ ఖర్చు పెట్టకుండా అప్పట్లో వెయ్యి రూపాయలు ఇచ్చేవారటండి. అందులో రెండు వందలు పెట్టి చీర తీసుకుని ఎనిమిది వందలు అమ్మ అయితే సేవ్ చేసుకునేదట. అలాగే అమ్మమ్మకు కూడా మా ముసలిమామ్మ అలానే ఇచ్చేదటండి. అంటే తాతమ్మ అవుతుంది, కానీ ఎందుకో అందరం మేమంతా పిల్లలంతా ముసలిమామ్మ అనే పిలుస్తాము. ఇప్పుడైతే లేదు, మా చిన్నప్పుడైతే ఉండిందండి. అమ్మమ్మకి ఐదు వందలు ఇస్తే వంద రూపాయల చీర తీసుకుని నాలుగు వందలు పొదుపు చేసేదటండి. ఈ పొదుపు చేసే సాంప్రదాయం ఎప్పటి నుంచో ఉందండి. అలానే రక్షాబంధన్ కూడా వస్తుంది కాబట్టి నాకు నా బ్రదరు ఒక డ్రెస్ అయితే తీశాడు. డ్రెస్తో పాటు డబ్బులు కూడా ముందే పంపించేశాడండి. చిన్నప్పుడైతే ఒక చాక్లెట్ ఇచ్చేవాడు. తర్వాత ఒక పది రూపాయలని ఇరవై రూపాయలని ఇవ్వడం మొదలుపెట్టాడండి డాడీ దగ్గర తీసుకుని. తరువాత వాడికి జాబ్ వచ్చిన తరువాత వాడంతట వాడే గిఫ్ట్ గిఫ్ట్ కొనడమో లేదంటే కొంత అమౌంట్ ఇవ్వటమో ఇట్లా చేసేవాడు. పెళ్ళి అయిన తర్వాత, అంటే నాకు పెళ్ళి అయిన తరువాత మాకు రాఖీ ఆనవాయి లేదంటండి వీళ్ళకి రాఖీ కట్టడం. అయినా సరే ఆ రోజు రాఖీనైతే కట్టుకోకపోయినా సరదాగా కుదిరితే ఇంటికి వస్తాడండి. ఇంటికొస్తే సరదాగా కొంచెం భోజనం పెట్టేస్తాను.
కొంచెం స్వీట్ ఏదైనా చేసిస్తానండి. మా రాఖీ పౌర్ణమి అలాగే అవుతుంది. ఎందుకంటే ఎవరి జాబులో వాళ్ళు ఉండేమోలని వాళ్ళకి ఖాళీ దొరకాలి కదండి. కుదిరినప్పుడు వస్తాడు కంపల్సరీ. కానీ ప్రతి సంవత్సరం రాఖీ పండుగకైతే నాకు ఇంత అమౌంట్ అనేది ఇస్తూ ఉంటాడండి. నాకు నచ్చిన చీర లేదంటే ఏదైనా వస్తువులు తీసుకోమని మనీ అయితే పంపిస్తూ ఉంటాడు. నేను వాడికి రాఖీ కట్టకపోయినా సరే. ఒక్కొక్కసారి మనసుకి చాలా బాధ అనిపిస్తుంది, అయ్యో వీళ్ళకి రాఖీ ఆనవాయితీ లేదు, నేను రాఖీ కట్టకపోయినా సరే నాకు వీడైతే మనీ ఇస్తున్నాడని చెప్పేసి చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఏం చేస్తామండి, సర్దుకుపోవాలి కదా. ఇదిగో ఇదేనండి ఈసారి మా తమ్ముడు తీసినటువంటి డ్రెస్సు. పైన ఫ్రూట్స్ నాన్న తీసుకొచ్చారండి. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. ఒకసారి మీకు మడత కూడా తీసి చూపిస్తాను. అలానే మాకు చీర అంటే ఇలాగా ఈ విధంగా పెట్టి పంపిస్తారు. చీర, పువ్వులు, గాజులు, తిలకం, అద్దము, దువ్వెన, సెంటు సీసా, ఏదైనా చిన్న గోల్డ్, అదే లక్ష్మీ రూపులు అవి ఉంటాయి కదా, అవి తాగుతాను బట్టండి. అలాగే కుంకుమభరణి, అలానే ఒక జాకెట్ పీసు, అంటే బ్లౌజ్ పీసులు ఉంటాయి కదండి అవి, ఇలాంటివి మాకైతే పంపిస్తారండి. వీటితో పాటు స్వీట్సు, ఫ్రూట్స్ ఏముంటే అవి పంపిస్తూ ఉంటారు. మా ఒక్కరికే కాదండి, ఇంచుమించు నాకు తెలిసి మా ఈస్ట్ గోదావరిలో అందరికీ కూడా పంపిస్తారని అనుకుంటున్నాను. మా ఊర్లో అయితే పంపిస్తారు. ఎందుకంటే పెళ్ళైన ఆడపిల్ల అత్తవారింటికి వెళ్ళినా సరే ఇంకా మా ఇంటి ఆడపిల్లే, తనకి ఇక్కడ హక్కు ఉంది అనే ఉద్దేశంతో ఇలా చేస్తారు అని మా అమ్మమ్మ అంటూ ఉండేదండి. అంటే ఒకసారి పెళ్ళయిన తర్వాత మళ్ళీ అక్కడ బాధ్యతలు తీసుకున్న తర్వాత ఇక్కడికి వచ్చి ఇక్కడ అంటే ఇక్కడ మన బ్రదర్స్కి పెళ్ళిళ్ళు అవుతాయి కదా, వాళ్ళు వాళ్ళ బాధ్యతలతో ఉంటారు. అయినా సరే ఇక్కడ పుట్టింట్లో కూడా ఇంకా నీకు హక్కు ఉంది అనే భావనతో ఇస్తూ ఉంటారు అని చెప్పేసి అమ్మమ్మ అంటూ ఉంటుందండి. మీ అందరికీ అర్థమయ్యేటట్టే చెప్పాను అనుకుంటున్నాను. నాన్న అయితే డబ్బులు ఇచ్చేసారండి చీర కొనుక్కోమని. ఇవన్నీ మీకు చూపిద్దామని చెప్పేసి నేను ఇంట్లో ఉన్న వస్తువులతో ఈ విధంగా డెకరేషన్ అయితే చేసుకున్నానండి. గాజులకే కాదు, పువ్వులకే కాదు, అన్నిటికీ కూడా నాన్న అయితే డబ్బులు ఇచ్చేశారు. ఎందుకంటే వరలక్ష్మి వ్రతం పదహారో తారీఖుని కదా, పైగా నేను దూరంగా ఉన్నానాయే. దగ్గరగా ఉన్నట్టయితే మనకి ముందు రోజో తర్వాత రోజో తీసుకొచ్చి ఇస్తారు. దూరంగా ఉండడం వల్ల ముందే తీసుకొచ్చి ఇస్తున్నారండి. ఇది నాన్న ఇచ్చినటువంటి అమౌంటు. నాన్న ఏడు వేలు అయితే ఇచ్చారండి. ఐదు వేలు చీరకి, రెండు వేలు గాజులకి, పువ్వులకి, వాటికి వీటికి.
ఇక ఈ ఐదు వేలు వచ్చేసి మా బ్రదర్ అయితే ఇచ్చాడండి. రాఖీ పౌర్ణమికి చీర తీసుకుంటావా ఏమైనా వస్తువులు కొనుక్కుంటావా అని చెప్పేసి ఇచ్చాడు. అలాగే మా వారు కూడా చీర తీసుకోమని చెప్పేసి ఒక ఐదు వేలు అయితే ఇచ్చారండి. నేనైతే రెండు వేలు పెట్టి ఒక చీర అయితే తీసుకుని మిగిలినవి గోల్డ్ తీసుకుందాము అని చెప్పేసి అనుకుంటున్నాను. చూడాలండి మరి, ఇంకా షాపింగ్కి అయితే వెళ్ళలేదు. వెళ్తే కనుక నేను చీర ఎంత పెట్టుకున్నాను అనేది, అలానే గోల్డ్ ఎంత కొన్నాను అనేది మీకు మరొక వీడియోలో పోస్ట్ చేస్తాను. ఈ విధంగా మనకి మన వాళ్ళు ఇచ్చిన మనీ అయినా సరే మనం చక్కగా దాచుకుని ఏదో ఒక వస్తువు రూపంలో తీసుకోవచ్చు అనేది నా అభిప్రాయం అండి. అందరికీ కూడా ఇలా ఇవ్వాలని రూల్ ఏమీ లేదు. ఇలాగా ఒకవేళ ఇంతే ఇవ్వచ్చు, ఇంతకన్నా ఎక్కువ కూడా ఇవ్వచ్చు, ఇంతకన్నా తక్కువ కూడా ఇవ్వచ్చండి. ఎవరి అవైలబిలిటీ ప్రకారం వాళ్ళు వాళ్ళకి నచ్చినటువంటి వస్తువులు తీసుకోవచ్చు అనేది నా అభిప్రాయం అండి. ఇవే కాదు, పిల్లలకు కూడా మనకి బిస్కెట్లు కొనుక్కోమని లేదా బట్టలకి ఏమైనా కొనుక్కోమని ఇస్తూ ఉంటారు. అవి కూడా మనం పక్కనైతే పెట్టినట్టయితే ఒక చిన్న గోల్డ్ కాయిన్ తీయచ్చు అనేది నా అభిప్రాయము. అంటే ఒక వంద నుంచి మొదలు పెడితేనే కదండి వెయ్యి రూపాయలు అవుతుంది దాయటం. అలానే ఇంకా ఇప్పుడైతే చూసేసేయండి, ఈ డ్రెస్ అయితే ఓపెన్ చేస్తున్నాను. మొత్తం రెడ్ కలరే అండి డ్రెస్. చివర అంచు అయితే ఈ విధంగా వర్క్ అయితే ఉంది, చిప్స్ వర్క్ అండి ఇది. అలానే ఈ పైన కూడా కొంచెం వర్క్ అయితే ఇచ్చాడు డ్రెస్కి. ఇక్కడ బెల్ట్ కింద ఇచ్చాడండి, చాలా అందంగా ఉంది, వేసుకుంటే చాలా బాగుంది. మీకు వేసుకున్న ఫోటో కూడా పెడతానండి, ఒకసారి అది కూడా చూడండి. అలానే డ్రెస్ ఎలాగుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇది జార్జెట్ క్లాత్ అనుకుంటున్నాను నేనైతేనే. ఇది బుట్టలా రావటానికి లోపల can can అది కూడా ఉన్నదండి. మీరందరూ కూడా మనీని పోగు చేసుకున్నాము అని చెప్పేసి మెసేజ్ పెడితే చాలా అంటే చాలా హ్యాపీగా ఉందండి నాకు. మన కుటుంబ సభ్యులు కూడా ఈ డ్రెస్ ఇది చూస్తారనే ఉద్దేశంతో సరదాగా వీడియో తీస్తున్నాను డ్రెస్ని. మీరు కూడా వరలక్ష్మి పూజకి డ్రెస్సులు చీరలు తీసుకున్నట్టయితే నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, సరదాగా నేను కూడా చూస్తాను. ఇక ఇవి అత్తింటి నుంచి వచ్చినటువంటి వస్తువులండి. వదిన పంపించింది. అంటే వదినకి నేను కూడా ఇక్కడ నుంచి బాక్స్ అయితే పంపిస్తానండి, చీర, స్వీట్స్ మొత్తం అన్నీ పంపిస్తాను. అలాగే వదిన అక్కడ ఏమైనా కొత్తగా కొనుక్కుంటే నాకు కూడా ఇలా పంపిస్తుందండి. ఇవి పంపించింది పసుపు కుంకుమ ప్యాకెట్లు అంటండి. ఎందుకో నాకు ఇవి అంతగా ఎక్కలేదు. అంటే ఇవి అసలు పసుపు కుంకుమ కలర్లోనే లేవండి.
అది పింక్ కలర్లోని తర్వాత గోధుమ కలర్లోని ఉందండి పసుపు. తర్వాత ఇంక ఇవి పంపించిందండి. ఇందులో రెండు గాజులు పెట్టేసి మనం తాంబూలం ఇవ్వచ్చు అని చెప్పేసి పంపించింది. నేనైతే వద్దని చెప్పానండి, అయినా సరే మనసు ఒప్పుకోదు కదండి, వదినకు కూడా పంపించింది. ఇలా రెండేసి గాజులు పెట్టేసి ఒక పసుపు కుంకుమది వేసేసి ఇచ్చేయమనేసి చెప్పిందండి. కానీ ఎందుకో నాకు ఇలా నచ్చలేదు. అంటే చూడటానికి కలర్ఫుల్గా ఉన్నా రెండు గాజులు ఏమిస్తామండి, మనం ఇచ్చేదా ఐదుగురికో లేదా అయితే తొమ్మిదిగురికో ఇలా ఇచ్చుకుంటాం కదా. వాళ్ళు గాజులు అనేది వేసుకోవాలి కాబట్టి నేనైతే కనీసం ఒక డజన్ గాజులైనా ఇస్తే బాగుంటుంది, ఒక చేతికారు ఒక చేతికారు వేసుకుంటారు కదా అనేసి అనిపిస్తుందండి. లేదు ఇంక ఇలా బాగుంటుందా చూడాలండి, ఇంకా ఏమీ అనుకోలేదు. అలానే పసుపు కుంకుమ కూడా మనం ఇస్తే వాళ్ళు పెట్టుకునేటట్టు ఉండాలి, కానీ ఇలా అందానికి నాకు నచ్చలేదండి. సరే ఇంక వదిన ఎలాగ పంపించింది కదా అనేసి తీసాను. ఇది ఒకటి వేసినా పసుపు కుంకుమ వాడుకునేటట్టు ఇవ్వాలి, కానీ మరీ ఇలాగ ఎంత చిన్న చిన్నవి అసలు ఎందుకు యూజ్ అవుతాయో కూడా నాకైతే అర్థం కాలేదు. పైగా ఇది ఒక్కొక్క పీసు వచ్చి ఆరు రూపాయలు అంటండి. సరే ఇంక పంపించింది కదా చూద్దాంలే ఏదోటి అనేసి పక్కన పెట్టానండి అలా. ఇక రిటర్న్ గిఫ్ట్స్ లాంటివి మేమైతే ఏమీ ఇవ్వమండి. మేము మేమైతే గాజులు, జాకెట్ ముక్క, పసుపు కుంకుమ, కొన్ని పువ్వులు, తాంబూలము, శనగలు ఇవే ఇస్తామండి. అవి కూడా వీలుంటే మీకు వీడియో తీసి పెడతాను. వీటితో పాటు నాన్న జున్నుపాలు కూడా తీసుకొచ్చారండి. అంటే ఊళ్ళో ఎవరిదో గేదె ఈనిందంట. మా పాపకి జున్ను అంటే చాలా ఇష్టము, దాని గురించి తీసుకుని వచ్చారు. అవి కాకుండా అమ్మమ్మ పిండి వంటలు ఏయో చేస్తే అవి కూడా తీసుకుని వచ్చారండి. సరదాగా మీకు అవి కూడా చూపిస్తాను. ఎందుకోనండి హ్యాపీనెస్ మొత్తం మీ అందరితో షేర్ చేసుకోవాలి అనిపించింది. నాతో పాటు మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఒక ఇంట్లో మనిషిలాగా కామెంట్స్ అన్నీ చూస్తుంటే చాలా హ్యాపీగా ఫీల్ ఫీల్ అవుతున్నానండి నేనైతేనే. నన్ను కూడా ఒక ఫ్యామిలీ మెంబర్లా అనుకుని మీరందరూ కూడా చక్కగా కామెంట్స్ అయితే పెడుతున్నారండి, చాలా హ్యాపీగా ఉంది. ఇక అమ్మమ్మ అయితే అరిసెలు, చక్కిడాలు, సల్లగుత్తులు పంపించిందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా నేను, ఏమనుకోకండి, చాలా హ్యాపీగా ఉందండి మీ కామెంట్స్ అన్నీ చదువుతూ ఉంటేనే. మేము కూడా ఇంతంత మనీని సేవ్ చేసామని చెప్పి మీరు పెట్టే కామెంట్స్ నాకు చాలా బాగా నచ్చాయి. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములండి. మరైతే ఇదేనండి వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe. అలానే మీరు కూడా మీ పుట్టింటి నుంచి వచ్చిన శారీ కానీ, లేదా మీరు తీసుకు మీరు ఇప్పుడు శ్రావణ మాసంలో ఎలాగా చీరలు అవి తీసుకుంటూ ఉంటారు కదా, ఆ చీరలు కానీ తీసుకున్నట్లయితే నాకు ఏమేమి తీసుకున్నారు, ఏమేమి వస్తువులు తీసుకున్నారు, అలా ఎంత కాస్ట్ పడింది అనేది కామెంట్ సెక్షన్లో సరదాగా తెలియజేయండి. నేను కూడా తెలుసుకుంటాను. అలాగే రిటర్న్ గిఫ్ట్స్ ఎవరైనా ఇచ్చేటట్టయితే ఏమి ఇస్తున్నారు, వాటి కాస్ట్ ఎంత పడింది అనేది కూడా తెలియజేయండి. ఇంకొక చిన్న విషయం అండి, నాకు మేనకోడలు పుట్టిందని మీ అందరికీ తెలుసు కదా. తనకి మేమైతే ఇప్పటి వరకు బారసాల అనేది ఎప్పుడూ చేయలేదండి మా ఇంట్లోని. ఒకవేళ బారసాల చేసినట్లయితే ఏ విధమైనటువంటి గిఫ్ట్ తీసుకువెళ్తే బాగుంటుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఇప్పటి వరకు నేను ఏ బారసాలకి వెళ్ళింది లేదు, అలాగే మా ఇంట్లో ఏ బారసాల చేసింది లేదు, చూసింది లేదండి. ఏమైనా తీసుకెళ్ళాలి అని అనిపిస్తే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, అవి తీసుకోవడానికి ట్రై చేస్తాను. మరైతే ఉంటానండి. Thank you for watching. Bye.